Two thousand fourteen nineteen ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఏపీఐఐసీకి ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా ల్యాండ్ ఏమీ చేయకుండా ఐదు సంవత్సరాలు ఐడియల్ గా ఉంచారు. తర్వాత మేము గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత త్రీ మంత్స్ లోనే బల్క్ డ్రగ్ ఇచ్చి గౌరవ ప్రధానమంత్రి గారు మన వైజాగ్ లో దీని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈ రోజు శరవేగంగా జరగడమే కాకుండా సుమారుగా బల్క్ డ్రగ్ కి సంబంధించి పదకొండు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ రావడానికి ఈ రోజు సిద్ధంగా ఉన్న పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది. అంతేకాకుండా చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్న ఆర్సెల్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రోజు ఫస్ట్ ఫేజ్ లో అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి, రెండు ఫేజ్లు కలిపి దగ్గర దగ్గర లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజు స్టీల్ ప్లాంట్ కి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఈ రోజు ముందుకు రావడం, పనులు కూడా శరవేగంగా జరగడం కూడా మీరు అందరూ కూడా చూశారు. ఒక టాయ్ ఫ్యాక్టరీ కూడా రావడానికి ఈ రోజు మన కాన్స్టిట్యుయెన్సీలో సిద్ధంగా ఉంది. ఎందుకు ఈ టాయ్ ఫ్యాక్టరీ అంటే ప్రతి నియోజకవర్గంలోని కూడా ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఈ టాయ్ ఫ్యాక్టరీ కనుక వస్తే ఇరవై ఐదు వేల మందికి మహిళలకి ఉపాధి అవకాశాలు కలిసే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అంటే ఓవరాల్ గా ఒక్క మన నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర యాభై ఐదు వేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఈ ఇండస్ట్రియలైజేషన్ వల్ల ద్వారా వస్తుంది.